తల్లులకి కీళ్ళ నొప్పులు ఉన్నంత మాత్రాన పిల్లలకి మూర్ఛ వ్యాధి రావాలని ఎక్కడా లేదు. ఒకవేళ కనుక వాళ్ళకి కీళ్ళ వ్యాధులు ఉంటే కనుక దానికి కొన్ని మందులు వాడతారు. ఆ మందుల్లో కూడాను కొన్ని రకాల బిడ్డకి హాని చేయవు. ముఖ్యంగా హైడ్రాక్సిక్లోరోక్విన్లోన్ అని ఒక మాత్ర వాడతారు. దాంతో ఏం పెద్ద ప్రాబ్లం రాదు, అది బి కేటగిరీకి చెందిన మందు కాబట్టి. కానీ కొన్నిసార్లు వాళ్ళు ఇమ్యూన్ సప్రెసెంట్ డ్రగ్స్ అని వాడతారు, దాంతో రావచ్చు. కొన్నిసార్లు మిథోట్రెక్సేట్ అన్నది వాడతారు, అది ఫోలిక్ యాసిడ్కి అగేన్స్ట్గా పనిచేస్తుంది, అది ఆపేస్తారు. ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తూ ఉంటే కనుక మీథోట్రెక్సేట్ ఏ డాక్టర్ కూడా ఇవ్వరు. ఎందుకంటేను దీంతోనూ న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ అని వస్తాయి. అంటే మనకి నాడీ మండలం సంబంధించిన అవకరాలు అన్నవి కొన్ని రావచ్చు అన్నమాట ఫోలిక్ యాసిడ్ తగ్గిపోతే కనుక. కాబట్టి మీథోట్రెక్సేట్ ఆపేసిన తర్వాత కూడా ఒక ఆరు వారాల తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోమని చెప్తారు. అంతేకాని ఇప్పటి వరకైతే ఎపిలెప్సీ వస్తుంది అంటే మూర్ఛ వ్యాధి వస్తుంది ఆ మందులు వాడితే అన్నది మాత్రం ఎవరు చెప్పలేదు. కొన్ని కొన్ని మందులు వాడుతున్నవి కూడాను వాళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తుంటే ఆపేస్తారు. ఇమ్యూన్ సప్రెసెంట్ డ్రగ్స్ ఇందాక నేను చెప్పినట్టు అజరాన్ అని వాడతారు ఒకటి. ఇవన్నీ కూడా ఆపేసి ఒట్టిగా నొప్పి తగ్గేదానికి ఏ మాత్రలు వాడాలో అది మాత్రమే ఇస్తారు. కొన్నిసార్లు స్టీరాయిడ్స్ అన్నవి ఇస్తారు వీళ్ళకి చాలా ఎక్కువ నొప్పులు ఉంటే కనుక. వీటన్నిటిని కనెక్టివ్ టిష్యూ డిజార్డర్స్ అంటారు. రుమటాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు రుమటాలజిస్ట్ చూస్తారు దీన్ని. ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నారు అంటే మాత్రం వాళ్ళకి చాలా వరకు మందులు తగ్గిస్తారు. కానీ కొన్నిసార్లు మాత్రం ఈ స్టీరాయిడ్ డ్రగ్స్ అవసరమే అవుతాయి. అలాంటప్పుడు వేసుకోవచ్చు, తప్పులేదు, మేము మానిటర్ చేసుకుంటాం. కానీ దానివల్ల కూడా పెద్ద బిడ్డ మీద దుష్ఫలితాలు అయితే ఇంతవరకు మేము చూడలేదు.